శ్రీ గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ గురుభ్యో నమః. వచన శ్రీ స్కాంద మహాపురాణము ఇప్పుడు ఎపిసోడు 22 చెప్పుకుందాం. క్రితం ఎపిసోడ్లో అంటే 21లో ఏం చెప్పుకున్నాం ఒక్కసారి చూద్దాం. ఎవరి నోట్లో ఎల్లప్పుడూ పంచాక్షరి మంత్రములను శివుని గురించి చింతించుతూ వాడు ఎవడో అట్టి వాడు అన్ని ప్రాణుల సమబుద్ధి కలిగి పరివాద నింద అంటే విషయమున మూగవాని వలె ఉండి ఇతర స్త్రీలందు నపుంసకుని వలె ఉండును. శ్వేతుడు రాజు కథ. శ్వేతుడు అను రాజు కథ. లోమశుడు అంటే సూతుడు ఇట్లు చెప్పిన, బ్రాహ్మణులారా, ఇట్లు అతడు శివ శివ ధర్మములను చెప్పగా విశేషములతో విస్తారముగా అనేక ఆగమములతో కూడిన ఈ పాశుపత అంటే శైవధర్మము వాస్తవంగా తెలియజేశాను. ఇట్లు నానావిధ ధర్మములు నందికి చెప్పబడినవి. ఇది విని ఋషులు సూతునితో కుమారస్వామి చరిత్రను పూర్తిగా వింటిమి, కొంత ప్రశ్నింపదలచితిమి. రాజసింహుడు శ్వేతుడి చరిత్ర మహా అద్భుతంగా ఉన్నది. ఆ శ్వేతుడు అమిత భక్తితో శివుని సంతోషింపజేసెను. భక్తితో సదాశివుని అర్చించేవారు మహాత్ములు, భక్తులు, జ్ఞానులు, కర్మఠులు కనుక శంకరుని చరిత్రను గూర్చి అందరము అడుగుతుంటిమి. అనగా లోమశుడు ఇట్లా, మహానుభావులారా, పరమ అద్భుత చరిత్రమును వినుడు. ఆ శ్వేతులను రాజు అనేక రాజభోగములు అనుభవించుతుండగా ధర్మమున బుద్ధి ఏర్పడిన. అతడు బ్రహ్మణ్యుడు, సత్యవాక్, సూర్యుడు, ఎల్లప్పుడూ శివభక్తుడు. ఇట్లు ఆ పరమేశ్వరుని అర్చించుతున్న అతని ఆయువు క్షీణించిపోయింది. మరి అతని చరిత్రమును వినుడు. పరమాశ్చర్యమును కలిగించు శివకథతో కూడిన మాటలు ఇవి. శివభక్తుడైన శ్వేతుడు రాజ్యమును పరిపాలించు కాలము సఫలముగా గడిచిన. ఒకనాడు పరమార్థమునకు శివుని ప్రార్థించుతున్న ఆ రాజును కొనితెమ్మని యముడు తన దూతలను పంపెను. చిత్రగుప్తుని మాటపై ఆ శ్వేతుని తెచ్చిన దూతలు శివమందిరంలోకి వెళ్ళిరి. కానీ ధర్మరాజు ఆజ్ఞను పాటించలేకపోయేరి. అది తెలిసి యముడే స్వయంగా వచ్చిన తన దండమును ఒక్కమారు పైకెత్తి శ్వేతుని కొనిపోవాలని చూడగా శ్వేతుడు శివధ్యానమున భక్తితో శాంతుడై కేవలునిగా ఉండెను. అట్టి రాజును చూచి యముడు కూడా క్షోభపడెను. అంతలో రాజద్వారం వద్ద నిలుచున్న భయంకరుడైన యముని చూచెను. అప్పుడు కాలుడు ఇట్లను, ఓ ధర్మరాజా, నా మాటలను అనుసరించు, కాలమును దాటనీయకము. ఇది విని యముడు ఇట్లను, నీ ఆజ్ఞను పాటించదను, ఇక ఆలోచించవలసింది లేదు. నిత్య శివభక్తుడు శివుని నుండి భయముచే మేము చిత్రంలో ఉన్నట్టు నిలుచుంటిమి అని యముడనగా కాలుడు కోపించి రాజును వధించడు ఖడ్గమును గ్రహించను.
శివాలయమున కోపముతో ప్రవేశించగానే శివుడు తన భక్తులకు ఉత్తమ రాజును శ్వేతుని వధింపచూచిన కాలుని చూచిన. విశుద్ధ జ్ఞాన ప్రకాశించే ప్రశాంతుడుగా ఉన్న శ్వేతుని కోపించిన కాలుని స్థిర మనస్సుతో చూచిన. అప్పుడు శ్వేతుడు నిశ్చల చిత్తముతో శివపదమును ధ్యానించుడను. కాలాంతకుడుకు సదాశివుడు అడ్డులేక దుర్జనుని వలె తన సమీపమునకు వచ్చు కాలుని చూచెను. అట్లు నందికేశ్వరుని మధ్యన కాలుని జగదీశుడు భక్తవత్సలుడు శివుడు తన భక్తుని రక్షించుతూ మూడవ కంటితో చూడగా కాలుడు అదే క్షణములో భస్మమాయను. అప్పుడు దేవతలందరూ అక్కడికి వచ్చి దాన్ని చూచిరి. స్పృహనందిన రాజు ఇది చూచి అగ్నిచేత దహింపబడు ఆ కాలుని చూచి వ్యగ్రుడై శ్వేతుడు కాలాగ్ని వంటి రుద్రుని ప్రార్థింపసాగాను. జగన్నాథ, నీవే రక్షకుడు, తల్లి తండ్రి మిత్రుడివి బాంధవుడివి, నీవే లోకముల ప్రభు పాలకుడు, నీవేమి చేసేటివి? నా ఎదుట దగ్ధమైన ఇతడెవడు, ఏమైంది, ఎవరు ఏం చేసేదో తెలియకున్నాను అని ప్రార్థించగా అతని పరివేదనమును విని శంకరుడు అతనికి తెలియజేయచ్చు ఇతను రాజా, ఇతడు కాలుడు, ఇతడు ఆచరించిన అకృత్యం ఏమిటో తెలపమని రాజు అడగగా పరమేశ్వరుడు, మహారాజా, ప్రాణులన్నింటి భక్షకుడు ఇతడు, నిన్ను భక్షించదగ ఇతడు వచ్చెను, నా వద్దకు వచ్చిన ఇతను నీ క్షేమం కొరకే దహించింది అని రుద్రుడనగా శ్వేతుడు ఈ కాలం చేతనే లోకము పుణ్యము ఆచరించును. కొందరు ధర్మనిష్ఠులై, కొందరు భక్తిరతులై, మరికొందరు ఉపాసనారతులై, వేరే కొందరు జ్ఞానులై, వేరే కొందరు ఆధ్యాత్మయుక్తులై ముక్తులవుదురు. చరాచరములు హరించుకోవాడు కాలం. అట్లే అద్వితీయము పాలకుడు కూడా ప్రాణభూతమైన ఈ కాలమును నీవు జీవింపజేయము. శంకరా, కాలం లేక ఏది జరగదు కదా అని విన్నవించగా శివుడు నవ్వి కాలమును పునరుజ్జీవింప చేశాను. అప్పుడు కాలుడు సిగ్గుతో నిలిచి వృషభధ్వజుడు శివుని స్తుతించాను. అగ్నిమయునికి నమస్కరించి కాలుడు విస్మయంతో ఇటు కాలాంతక త్రిపురేశ, ఓ జగపతి, పరమాద్భుతముగా దక్షయజ్ఞమును నాశనము మనర్చితివి, కాలకోటమును నీవే మింగితివి అని అనేక విధముల స్తుతిస్తూ ఆ పరమ మహిమగల దేవదేవుని మహిమను తెలియలేరు. ప్రభు, నీవి ముల్లోకములు రక్షించుతుంటివి, సంహరించి మరలా సృష్టించుతూ ఉంటివి, నీవే భూతపతివి, వేరే కాదు అని పరిపరి విధములు స్తుతించి రాజుకు శ్వేతంతో ఇట్టను. ముల్లోకములో జయింపబడిన జగదీశ్వరుని జయించితివి, నీతో సముడు మనుషులోకమున వేరొకడు లేడు. నేను నీకు అనుచరుడనైతిని. దేవదేవుడు పరమేశ్వరుడు శివుని నుండి నాకు అభయమునిమ్ము అనగా శ్వేతుడు మహా మేఘ గంభీర ధ్వనితో నిస్సంశయముగా నీవు శివుని పరమరూపానివి, పూజ్య తముడవు, అందరినీ నియమించువాడవు. నీ భయం వల్లనే పుణ్యాత్ములు ఆత్మలక్షణ తత్పరులయ్యి వివిధ భావములతో పరమేశ్వరుని శరణు చచ్చింది. ఆత్మరక్షణ తత్పరులై వివిధ భావములతో పరమేశ్వరుని శరణు చచ్చింది. సూతుడు ఇట్లు చెప్పాను, పరమధర్మాత్ములకు రాజుచే శివుని ప్రసాదమాత్రమున రక్షింపబడిన కాలుడు స్పృహ పొందిన వాడాయం. అప్పుడు యముడు తన దూతలచే శివస్తుతిని చేయించి తాను నమస్కరించి రాజుకు నమస్కరించి తన నివాసంలోకి వెళ్ళాను. ఇప్పుడులారా మరలా తనకు జన్మ అని చింతించను. మాయను తన పత్నితో శివుని చరిత్రమును మరలా మరలా స్మరించుతూ ఈ ఉదంతమును దూతలందరికీ చెప్పి తన మాటను తప్పక ఆచరింపమని వేరొక విధముగా కాదు అనను. కాలుడు ఇట్లు చెప్పాను. త్రిపుండ్రములను రుద్రాక్షలను ధరించి శివనామములను గలవారిని శివవేషమును ఏ విధమైన కోరికలతో వేసుకునను వారిని నా లోకమునకు తీసుకుని రాకూడదు. వారు పాపులైనా ఎల్లప్పుడూ వారిని విడిచివేయవలెను. ఇక ఎల్లప్పుడూ సదాశివుని అర్చించు వారిని గురించి చెప్పున్నదేమిటి? మీకు సత్యమును చెప్పుతుంటని శివభక్తులు లేని గ్రామంలోని జనులను నిత్యము శాసించవలను, సంశయం లేదు అని యముడు తన కింకరులను ఆజ్ఞాపించగా వారందరూ విస్మయముతో మిన్నకుంటారు. ఇట్టివాడు రుద్రుడు మహాదేవుడు కాలుని దహించి మహారాజు శ్వేతునికి అభయమునిచ్చింది. అప్పుడు నిర్భయమును పొందిన శ్వేతుడు అను బుద్ధిమంతుడు రాజు నిశ్చయముతో పరమభక్తితో ముక్తిని పొందెను. రాజుల్లో శ్రేష్ఠుడు శ్వేతుడు శివసాధ్యము పొందిన. ఇట్లు జగద్గురువు మహేశుని యందు భక్తి గల వారికి సిద్ధి కరతలముననే ఉండును. శంకరుని అనుగ్రహం వలన చండాలుడైన శ్రేష్ఠుడు కనుక ప్రయత్నముచే శంకరుని పూజించవలెను. పెక్కు జన్మల చివర శివభక్తి కలుగును. జ్ఞానులు నిశ్చల బుద్ధితో ప్రతి జన్మలోనూ శివుని పూజింపవలెను. దీని విషయమై కిరాతుడు అంటే పుష్కసుడు ఆచరించిన పరమాద్భుత వ్రతమును ఉదాహరింతురు. శివరాత్రి మహిమ ఋషులు ఇట్లా అడిగిరి, ఆ కిరాతుని పేరేమి, అతడు ఏ వ్రతము ఆచరించను, దాన్నంతా వినగోరుచున్నాము అని శౌనకుడు అడగగా లోమశుడు సూతుడు పుష్కసుడు కిరాతుడు చేసిన దాన్ని అంతా చెప్పసాయం. పూర్వం మహారౌద్రులకు చండుడను దుర్వాత్ముడు క్రూరులతో కలిసి ప్రాణులకు భయమును కలిగించేవాడుగా ఉండెను. ఇట్లా అతడు వేటగాడు, మహాపాపి, దుష్టులు, దుష్టులకే ఇష్టమైన వాడు, విశేషముగా బ్రాహ్మణులు చంపుతూ ఉండేవాడు. అలాంటిదే అతని భార్య. వారి జీవితం కొంతకాలం సాగెను. ఒకనాడు అతను బాగా దప్పికొని తిత్తిలో నీటిని తీసుకుని రాత్రి సమయాన బిల్వవృక్షంపై కూర్చుని అడవి పందిని చంపడికే చేత విల్లును బట్టి మెలకువతో ఉండెను. మాఘకృష్ణ చతుర్దశి నాడు మృగమార్గమును చూచు కోరికతో బిల్వపత్రములను నేలరాల్చెను. కోపంతో బిల్వపత్రములు తెప్పి పడవేశాయి. అవి ఆ చెట్టు కిందనే ఉన్న లింగాకార శివునిపై పడగా దైవయోగముచే అనంత శివపూజ ఆయన. పుక్కిటి నీరుతో స్నానం చేయించి అనేక బిల్వపత్రాలతో ఆ కిరాతుడు శివుని మాఘకృష్ణ చతుర్దశి చంద్రోదయం నాడు అర్చించెను.
అటు తర్వాత పుష్కసుడు చెట్టుపై నుండి దిగి మడుగు వద్దకు వచ్చి చేపలను చంపసాగాను. ఆ వేటగాని భార్య ఘనోదరి అను పేరు గలది. ఇంటి నుండి బయటకు వచ్చి భర్త రాకకై ఎదురు చూస్తూ ఏ అంతకు భర్త రానందున ఆమె ఈనాడు సాయంకాలంలో వేటగాళ్ళందరూ వచ్చేసిరి. దిక్కులన్నీ చీకటితో కప్పబడింది. రాత్రి 2 జాములు గడిచిన నా భర్త రాలేదేమిటి, రాడేమి, సింహంచే కానీ పాములచే కానీ చంపబడినా అని అనేక రీతులు విలపించి తన ఇంటి నుండి బయటకు వెడలాడు. ఆనాడు ఆమె నీరు త్రాగలేదు, అన్నం తినలేదు. భర్త గురించి ఆలోచించు రాత్రి గడిపెను. మర్నాడు ఆమె త్వరగా తన భర్త కొరకు అన్నము తీసుకుని త్వరగా వనమునకు వచ్చింది. ఆమె ఆ వనములో తిరిగి తిరిగి చివరకు ఒక నది ఒడ్డున తన భర్తను చూచి సంతోషించి సమీపించి, త్వరగా రా, ఈ అన్నాన్ని నీకోసం నేను పగలంతా ఉపవాసం తీసుకొచ్చాను తినమనగా వారిద్దరూ ఆ నదిలో స్నానం చేసి శుచి అయి భోజనం చేయబోతుండగా అతడికి ఒక కుక్క వచ్చి ఆ అన్నమంతా తినివేయగా ఆ కిరాత స్త్రీ ఘనోదరి కుక్కను కొట్టబోయాను. కిరాతుడు చండుడు ఆమెను ఉద్దేశించి, కుక్క తిన్న అన్నముతో నేను సంతోషించి తిని నశించు స్వభావం గల ఈ శరీరం పోషణమే ముఖ్యము కాదని ఆమెకు అనేక రీతులు సమాధానపరిచి ఆమెతో, నీవు కోపమును అభిమానమును వీడి స్వస్థురాలు కమ్ము అని చెప్పి ఆ చండికంటే ఘనోదరికి వాస్తవమును తెలియజేసెను. పుష్కసుడు అంటే చండుడు చతుర్దశి నాడు జాగారణం శివరాత్రి ప్రసంగం చేత శివరాత్రి నాడు ఏ ఫలము జ్ఞానము కలుగునో దానిని పొందెను. అమావాస్య వచ్చిన పెదవ శివుని పసుపు పరుపున శివగణములు అతడికి వచ్చి వారిద్దరినీ వీరభద్రుడు తన సందేహములను తీర్చగా యాదృచ్ఛికంగా తాను చేసిన శివరాత్రి నాడు శివపూజ శివుడు ప్రీతి చెందగా శ్వేతుడు పరమస్థానముకు శివుని సన్నిధిని చేరగా శ్రద్ధగా అర్చించు వారిని పూర్తి చెప్పునదేమి లోమశుడు చెప్పసాగెను. పూర్వము పరమేశ్వరుడు బ్రహ్మ జగత్తునంతా సృజించినప్పుడు రాసులతో కాలచక్రం ఏర్పడింది. ఇది 12 రాసులు 27 నక్షత్రములు ముఖ్యంగా సారసిద్ధికై కార్యసిద్ధికై ఏర్పడినవి. ఈ రాసులతో నక్షత్రంతో అంతా ప్రచండము అట్టి కాలచక్రంతో కూడి కాలం క్రీడించుతూ జగత్తును సృజించుతూ బ్రహ్మ మొదలు స్థూలముల వరకు సృజించును, పాలించును, సంహరించును. ఒక్క కాలం చేతనే అంతా కూర్చబడినది. లోకముల కాలం ఒకటే బలమైనది, వేరొకటి లేదు. కనుక ఇదంతా నిస్సంశయముగా కాలాత్మకమైనది. మొదటి కాలము అంతటా సృష్టికర్త, తరువాత లోకములు వివిధ సృష్టి. ఈ విధంగా తిథులు, ఆ తిథులు వివిధ దేవతలు ఇష్టమైనవి కూడా ద్విజులకు తెలిపాను. లోమశుడు చెప్పసాగిన శివునికి అష్టమి చతుర్దశి తిథులు అత్యంత ప్రియములు, సంశయము లేదు. కృష్ణపక్షమున రాత్రితో కూడిన చతుర్దశి నాడు ఉపవాసం ఉండవలను. శివసాధ్యములు కలిగించు శ్రేష్టమైన తిథి ఇది. ఇదే పాపములన్నింటినీ నశింపజేయు శివరాత్రి తిథి అని పేరొందినది.
ఈ సందర్భంగా ఈ పురాతనమైన ఇతిహాసమును ఉదహరింతురు. పూర్వము చెంచల విధయ ఒక బ్రాహ్మణి ఉండెను. ఇక్కడితో ఆపుకునే ఎపిసోడ్ నెక్స్ట్ కంటిన్యూ చేద్దాం. స్వస్తి.
Mohanavani podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి Mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ మ్రోగించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
మోహనవాణి మదిని దోచే.